Hello guys, welcome to I J BUZZ. ఈరోజు గ్రూప్ టూకి Telangana socio economic outlook topic ఎంత ఇంపార్టెంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఈ టాపిక్ నుంచి ఈ ఇయర్ అప్రాక్సిమేట్లీ టెన్ క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే గ్రూప్ వన్ చూసుకున్నట్లయితే ఓన్లీ వన్ పేపర్ ఉంటుంది. సో ఈ వన్ పేపర్లో కూడా టూ క్వశ్చన్స్ రావడం జరిగింది. అండ్ గ్రూప్ ఫోర్ చూసుకున్నట్లయితే టూ పేపర్స్ ఉన్నాయి. అండ్ ఈ టూ పేపర్స్లో త్రీ క్వశ్చన్స్ ఎకనామిక్ అవుట్లుక్ నుంచి అడగడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. And next the most highest group three నుంచి around seven to eight questions అనేవి రావడం జరిగింది. ఇది మనం గమనించాల్సిన విషయం. సో మనకు పేపర్లు ఎక్కువ అవుతున్న కొద్దీ క్వశ్చన్స్ కూడా మనకు ఆ టాపిక్ నుంచి, పర్టికులర్ టాపిక్ నుంచి క్వశ్చన్స్ అనేది ఎక్కువ కావడం జరుగుతుంది. సో మనకు గ్రూప్ టూకి వచ్చేసి ఫోర్ పేపర్స్ ఉన్నాయి కాబట్టి సోషియో ఎకనామిక్ అవుట్లుక్ నుంచి సెవెన్ టు ఎయిట్ కన్నా ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నదన్నమాట. మోస్ట్లీ క్వశ్చన్ అనేది రిపీట్ అయ్యే ఛాన్స్ చాలా చాలా ఎక్కువ ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రూఫ్స్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, ఇది గ్రూప్ గ్రూప్ ఫోర్కి సంబంధించిన క్వశ్చన్ ఈ క్వశ్చన్. సో ఇది చూసినట్లయితే సోషియో ఎకనామిక్ అవుట్లుక్ నుంచి అడగడం జరిగింది ట్వంటీ ట్వంటీ త్రీలో. ఎగ్జామ్ ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగింది కాబట్టి సో ఈ ఎకనామిక్ అవుట్లుక్ అనేది ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించిన అవుట్లుక్ అనేది అడగడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ట్వంటీ ట్వంటీ త్రీ అవుట్లుక్, ఇది కూడా గ్రూప్ ఫోర్కి సంబంధించిన క్వశ్చన్. ఇక్కడ చూసారు కదా, గ్రూప్ ఫోర్ సంబంధించిన క్వశ్చన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ త్రీలో ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి అనేది ఇప్పుడు మనం కౌంట్ చేసుకుందాం. సో ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ త్రీ నుంచి ఇది first question first question and next next వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే ఇది సెకండ్ క్వశ్చన్. ఒకవేళ మీ పేపర్ అనేది గ్రూప్ త్రీ పేపర్ అనేది పేపర్ త్రీ అనేది మీ దగ్గర ఉంటే క్వశ్చన్ పేపర్ చూసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది question number three, and next ఇది question number four, and next ఇది రెండు క్వశ్చన్స్ అందులో నుంచే రావడం జరిగింది, question number five and question number six. And ఇక్కడ చూసినట్లయితే ఇది కూడా గ్రూప్ త్రీ నుంచి రావడం జరిగింది, seven. And next group three నుంచి ఇది ఎయిట్. సో గ్రూప్ త్రీ నుంచి ఎయిట్ క్వశ్చన్స్ అనేటివి వచ్చాయి. ఇది గమనించాల్సిన విషయం అన్నమాట. అందుకని ఈ ఎకనామిక్ అవుట్లుక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ నుంచి కూడా రెండు క్వశ్చన్స్ రావడం జరిగింది, twenty twenty three economic outlook గురించి అడిగారు ఇందులో. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా socio economic outlook twenty twenty three గురించి, ఇది కూడా గ్రూప్ వన్ క్వశ్చన్. సో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట ఇది. సో మనకు already Telangana socio economic outlook twenty twenty four అనేది రావడం జరిగింది.
ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది ఆల్రెడీ వచ్చింది కాబట్టి సో ఇప్పుడు మనకు రీసెంట్లో ఈ గ్రూప్ త్రీలో ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించిన అవుట్లుక్ గురించి ఇన్ఫర్మేషన్ అడగడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే Telangana outlook, Telangana government publish చేసిన తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ వచ్చేసి అరౌండ్ త్రీ హండ్రెడ్ పేజెస్ ఉంది. సో ఈ త్రీ హండ్రెడ్ పేజెస్లో కూడా మొత్తం డేటా is two packed, మొత్తం full of data data data. So ఇక్కడ చూసుకున్నట్లయితే మనము ఆ టాపిక్కి సంబంధించి ఇంట్రొడక్షన్ నుంచి కొంచెం నోట్స్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఈ నోట్స్ చూసుకున్నట్లయితే మొత్తం మనకు ఫోర్ పేజెస్ ఉంది. సో ఇది చాలా మీకు పనికొచ్చే అవకాశం ఉంది కాబట్టి సో దీన్ని మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. సో మన గ్రూప్ ఓపెన్ చేయంగానే డిస్క్రిప్షన్లో ఈ లింక్ అనేది ఉంటుంది అనమాట, టెలిగ్రామ్ లింక్. ఆ లింక్ ఆ లింక్తోనే మీరు టెలిగ్రామ్లో జాయిన్ కావచ్చు. అండ్ నెక్స్ట్ ఈ టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు, సారీ, ఒకవేళ ఈ టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కమెంట్లో పెట్టండి. అండ్ నెక్స్ట్ ఏదన్నా టాపిక్ మీద వీడియో కావాలనుకున్నా కూడా కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ టాపిక్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయా లేదా కూడా చూసుకోండి ఒకసారి. సో మీరు ఈ డేటా మనం already seven to eight questions group three నుంచి వచ్చినాయి అని మనం చెప్పుకున్నాం కదా. ఈ క్వశ్చన్స్ అనేవి ఈ ఇంట్రొడక్షన్ జస్ట్ ఇంట్రొడక్షన్ చదవ చదవంగానే మనకు ఆల్రెడీ మనం ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్ మనం చేయగలుగుతాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. ఒకవేళ మీకు ఈ క్వశ్చన్ వచ్చిందా అని గుర్తుంటే కమెంట్ చేయండి ఖచ్చితంగా. టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారం తెలంగాణలో ఎంత పాపులేషన్ ఉంది అని అని గ్రూప్ త్రీలో ఒక క్వశ్చన్ వచ్చింది. సో ఈ question two thousand eleven census చదివితే తెలిసింది, బట్ ఆల్రెడీ అవుట్లుక్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది. సోషియో ఎకనామిక్ అవుట్ అవుట్లుక్లో కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది మనం జస్ట్ ఒక ఒక పేజ్ చదివితేనే మనకు ఒక క్వశ్చన్ అనేది పెట్టే అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సర్వీస్ సెక్టర్ సర్వీస్ సెక్టర్ గురించి, ఇండస్ట్రియల్ సెక్టర్ గురించి గ్రూప్ వన్లో అడగడం జరిగింది. సో యాక్చువల్గా అది ట్వంటీ ట్వంటీ త్రీది, బట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గురించి చెప్తున్నా. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరికి ఎంత బడ్జెట్ అనేది అలాట్ చేశారు అని చెప్పేసి కూడా మనకు ఇంట్రడక్షన్లో మెన్షన్ చేశారు. ఇదంతా కూడా ఒక నోట్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టడం జరిగింది. ఖచ్చితంగా do visit Telegram channel and also ఖచ్చితంగా కమెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you.